Welcome to MeeTV news. నేను ప్రసాద్. Today weather report మనం చూసుకున్నట్టయితే అల్పపీడనంలో ఈరోజు బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడినందుకు భారీగా వర్షాలు కురుస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా దాదాపు 10 రోజుల నుంచి విపరీతమైన వర్షాలతో వాగులు, కుంటలు, డ్యాంలు అన్నీ కూడా ఉప్పొంగిపోతున్న సమయం కూడా చూస్తూ ఉన్నాం. మొత్తానికి ఆ రాష్ట్రం మొత్తం తడిసి ముద్దయిపోతున్న క్రమంలో కూడా చాలా వరకు కూడా అక్కడక్కడ బ్రిడ్జిలు కానీ, కుంటలు కానీ, ఈ వాగులు కానీ పొంగి పొర్లుతున్న సందర్భం చూసుకున్నట్టున్నాం. ఎడతెరిపి వర్షాల వల్ల ఈరోజు మనం ఇలా MeeTv మీ ముందు తీసుకొచ్చిన విషయం ఏంటంటే మనం వెదర్ రిపోర్ట్ చూసుకుంటున్నట్టున్నాం. మొత్తానికి రాష్ట్రం మొత్తంలో కూడా, తెలంగాణ మొత్తంలో కూడా వర్షాలు బీభత్సం కురుస్తున్నందుకు కూడా మనం దాదాపు ఇక్కడ తెలంగాణలో అన్ని దాదాపు మనం వరంగల్ కావచ్చు, మహబూబ్నగర్ కావచ్చు, నల్గొండ ఇవన్నీ చూసుకున్న వనపర్తి, గద్వాలు ఇవన్నీ చూసుకున్నట్టుంటే దాదాపుగా వర్షాలు బాగా కురుస్తున్న సందర్భంలో మనం కేవలం కల్వకుర్తి ఈరోజు కల్వకుర్తి రిపోర్ట్ ఎలా ఉండబోతుంది అనేది చూసుకుందాం. ఒకసారి మనం ఏంటంటే ఈరోజు మనకు దాదాపుగా సాయంత్రం 6-7 గంటల ప్రాంతం నుంచి నైట్ మొత్తం కూడా వర్షాలు కురిసే సందర్భం కనిపిస్తుంది. ఇక్కడ వెదర్ రిపోర్ట్లో ఏం చెప్తుందంటే నిన్న మొన్న ఒక 3 రోజుల నుంచి కూడా అర్ధరాత్రి మొత్తం కూడా 8 గంటలకు స్టార్ట్ అయ్యి దాదాపుగా 5 గంటల 6 గంటల వరకు కూడా కంటిన్యూగా కురుస్తున్న సందర్భం చూస్తున్నట్టున్నాం. సో మనం వాతావరణంలో దాదాపు నిన్న మొన్న చూసుకున్నట్టయితే దాదాపు 8 నుంచి 6 సెంటీమీటర్లు కురిసిన వర్షపాతం చూస్తున్నాం. అట్లాగే మొన్న కూడా దాదాపు 6 సెంటీమీటర్లు కురిసిన వాతావరణం చూస్తున్నట్టున్నాం. సో నేను సాయంకాలం ఈ రోజు అయితే దాదాపుగా మనకు 8 గంటల ప్రాంతం నుంచి మార్నింగ్ 5 గంటల వరకు కూడా, సోమవారం 8 గంటల నుండి మార్నింగ్ 5 గంటల వరకు కూడా కురిసే అవకాశం ఉంటుంది. వెదర్ రిపోర్ట్ కంటిన్యూగా చెప్తా ఉంది. రాబోయే ఇంకొక 3 రోజులు కూడా ఇలాంటి వర్షాలు కురిసే ఆలోచన ఉంది. సో అందరూ కూడా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. దూర ప్రాంతాలకు వెళ్ళేవారు అలాంటి ప్రయాణాలు ఉంటే ఏమన్నా మీరు మానుకోవాల్సిన అవసరం ఉందని వాతావరణ శాఖ ఇప్పటికే రెడ్ అలర్ట్ మనకు ఆదేశాలు జారీ చేస్తుంది. రాష్ట్రం మొత్తం కూడా ఇప్పటికే అప్రమత్తంగా ఉండాలని ఇటు వైద్య శాఖ కావచ్చు, అటు వాతావరణ శాఖ వారు కావచ్చు, ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా చాలా కూడా మీరు అందరూ అప్రమత్తంగా ఉండి ఏదన్నా మీరు లోతట్టు ప్రాంతాలలో ఉన్నట్టున్నట్లయితే సురక్షితమైన ప్రాంతాలకు వెళ్ళవలసిన పని ఉంటుంది. చాలా వరకు ఇప్పటికే మనకు నాగర్ కర్నూలు ఎస్పీ గారు ఆదేశాల మేరకు కూడా లోతట్టు ప్రాంతాల వారిని అప్రమత్తం చేయాల్సి ఉంటుంది. అట్లాగే వాగులు, కుంటలు గట్టున నివసిస్తున్న వారికి కూడా ప్రాణహాని ఉంటుంది. మీకు ఎటు కూడా వాగులు మనకి పొంగి పొర్లుతున్న సందర్భం చూస్తున్నట్టుంది. వాళ్ళు సురక్షితమైన ప్రాంతాలకు వెళ్ళి నివసించవలసిందిగా ఇప్పటికే వాళ్ళకు ఆర్టీఓ లెవెల్లో ఉన్న అధికారులందరూ కూడా అప్రమత్తం చేసి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. దాదాపు రోడ్ల పైన కూడా నీళ్లు బాగా నిలవడంతో రోడ్ సైడ్ వెళ్ళే జర్నీ చేసే వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా సలహాలు సూచనలు ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మొత్తానికి ఇక్కడ మనం చూసుకున్నట్టయితే పశువులు కూడా మనం ఏదైతే వాళ్ళని దాంట్లో కొంచెం పశువులు అంటే పాత పాకలలో వాళ్ళని కట్టి వేయడంతో కూడా దాంట్లో కూడా మీరు సురక్షితంగా ఉంచుకోవాల్సిన బాధ్యత ఉంటుందని అంటుంది. వాతావరణ శాఖ ఇప్పటికే మనకు రెడ్ అలర్ట్ తెలంగాణ మొత్తం కూడా రాష్ట్రం మొత్తం కూడా రెడ్ అలర్ట్ ప్రకటించి దాదాపు 8 రోజులు అవుతున్న సందర్భం కూడా ఇంకా దాదాపు ఒక 3 నుంచి 4 రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పుకొస్తుంది. సో మొత్తానికి ఇక్కడ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఇటు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అటు అధికారులు కావచ్చు, వాతావరణ శాఖ కూడా అందరినీ అప్రమత్తం చేసే ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. సో ఎక్కడ ఉన్నా ఇప్పుడు పాత బ్రిడ్జిలు ఏమన్నా ఉన్నా, పాత కాలువలు, కొండ అంటే ఏదన్నా కాలువ గట్ల దగ్గర మీరు ఏదన్నా నివాసం ఉన్నట్టయితే ఎలాంటిది కొంచెం సురక్షితమైన ప్రాంతాలకు వెళ్ళి మీ ప్రాణాలను కాపాడుకోవాల్సిందిగా ఇటు పోలీస్ శాఖ వారు కూడా పదే పదే చెప్పుకోవాల్సిన సందర్భం చూస్తున్నట్టుంది. వాతావరణం అంటే దాదాపుగా మనకు 10 రోజుల నుంచి కూడా ఇదే వర్షాలు కురుస్తుండటంతో రాష్ట్రం మొత్తం కూడా తడిసి ముద్దయితున్న సందర్భంలో ఇక్కడైతే అక్కడక్కడ కొన్ని ప్రాంతాలలో అయితే స్కూళ్ళలో కూడా పిల్లలకు కూడా హాలిడేస్ ప్రకటించారు. సో ఎందుకంటే పిల్లలకు ముఖ్యంగా పాతబడిన ఏదైతే పాత బిల్డింగ్లు ఉన్నట్టయితే వాళ్ళకు కూడా కొంచెం వాళ్ళకు సెలవులు ప్రకటించిన సందర్భం చూసినట్టు ఉంటుంది. అట్లాగే ఇంకొక 4 రోజులు 3 రోజులు ఇట్లాగే భారీ వర్షాలు కురిసే ఆలోచన ఉంటుంది. కాబట్టి వాతావరణ రిపోర్ట్ మీద Mee TV మీ ముందుకు తీసుకొస్తుంది. ఇదంటే చూస్తున్నాను MeeTV news. నేను ప్రసాద్, కల్వకుర్తి నుండి.